అందరికీ నమస్కారం. జై గురుదత్త. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఆంగ్ల సంవత్సరంలో రెండో నెల. మామూలుగా ఈ నెలలో ఏ ఏ పండుగలు మనకు వస్తాయి అన్నది ఒకసారి చెక్ చేసుకుందాం. అలాగే ఈ పండుగల్లో మనం చేయవలసిన అంటే పాటించవలసిన నియమాలు ఏమైనా ఉన్నాయా, చేయవలసినటువంటి పనులు కానీ పనులు పనులు కానీ పరిహారాలు కానీ ఏమైనా ఉన్నాయా ఒక్కసారి మనం చెక్ చేసుకుందాం. ఫిబ్రవరి నెలలో మనం బాగా గమనించినట్లయితే గురువారాలు ఐదు వస్తున్నాయి. మీరు చూడండి, గురువారాలు ఐదు, అంటే ప్రతి నెలలో ఒక వారం మాత్రం ఐదు వస్తాయి. ప్రతి నెలలో మ్యాక్సిమం అలాగే ఉంటుంది. ఈసారి గురువారాలు ఐదు వస్తున్నాయి. ఇదొకటి గమనించవలసిన విషయం. అలాగే ముఖ్యమైన పండుగలు అంటే ప్రతిదాన్ని మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎనిమిదో తారీఖు మాస శివరాత్రి, ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిదో తారీఖు గురువారం మాస శివరాత్రి. ఆ రోజు ఎవరికైనా చదువులో సమస్యలుంటే కందులు దానం చేస్తే ఈసారి గురువారం, అందులోనూ త్రయోదశి చతుర్దశి కలయిక మాస శివరాత్రి అంటారు. అయితే ఉత్తరాషాఢ నక్షత్రంలో వచ్చింది కాబట్టి కందులు ఒక పావు కిలో దానం చేస్తే వాళ్ళ పిల్లలకు చదువు బ్రహ్మాండంగా వస్తుంది. అలాగే మనం ఇంకో పండుగలోకి వెళ్తే ఈ నెల తొమ్మిదో తారీఖు చోల్లంగి అమావాస్య అంటారు దీన్ని. ఇది కూడా మనం పర్వదినంలోకే తీసుకోవాలి. శుక్రవారం శ్రవణ నక్షత్రంలో రావటం, అందులో తొమ్మిదో తారీఖు శుక్రవారం. ఈ అమావాస్య రోజు ఎవరైనా ఆవుకి నువ్వులు బెల్లము తినిపిస్తే యాక్సిడెంట్లు అవ్వటం అనేది ఉండదు. అంటే సడన్గా యాక్సిడెంట్లు అవ్వటం, లేదంటే బండి మించి కింద పడడం, ఎన్నో దెబ్బలు తాకడం, ఆసుపత్రుల్లో వైద్యం చేసుకోవడం, ఇవన్నీ మనం కళ్ళ చూస్తూ ఉంటాం. మనకు తెలిసిన వాళ్ళకో బంధువులకో జరిగి ఉంటూ ఉంటుంది, లేదా టీవీల్లో ఎక్కడో వింటూ ఉంటాం. అలా కొన్ని అమావాస్యల్లో ఆవుకి తెల్ల నువ్వులు బెల్లము తినిపిస్తే ఇటువంటి ప్రమాదాలు సమస్యలు రావు. అలాగే మనకు అనేక పండుగల్లో వసంత పంచమి ఒకటి ప్రధానంగా తీసుకోవాలి. ఈ నెల ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు వసంత పంచమి. ఇక్కడ పద్నాలుగో తారీఖు వచ్చేసి బుధవారం అయింది. పంచమి తిథి క్లారిటీగా ఉంది, అంటే పంచమి రోజంతా ఉంది కాబట్టి ఇంకా పదమూడా పద్నాలుగా లేదా పద్నాలుగా పదిహేనా ఆ కన్ఫ్యూజన్ అక్కర్లే. బుధవారం పద్నాలుగో తారీఖు వసంత పంచమి, రేవతి నక్షత్రం. అయితే ఈ వసంత పంచమి రోజు అక్షరాభ్యాసం చేసిన, పుట్టెంటికలు తీసినా చాలా మంచిది. మీ పిల్లల్లో మనవాళ్ళు, మనవరాళ్ళు లేదా అబ్బాయి అమ్మాయి ఎవరైనా వాళ్ళకు అక్షరాభ్యాసం లేదా పుట్టెంటికలు తీయటం అవి చేసే ప్రయత్నం చేయండి. అలాగే ఈ వసంత పంచమి రోజు బ్రాహ్మడికి వస్త్రదానం చేస్తే ఎగ్జామ్స్లో పిల్లలు పాస్ అవుతారు. అంటే చదివితే కూడా పాస్ అవుతారు. అయితే ఇక్కడ కొంత పుణ్యకర్మ ఉండాలి కదా, మనం శరీరం ఆరోగ్యంగా ఉండాలి, ఇతరులకు మనం చేసే మంచి మనల్ని కాపాడుతుంది. ఈ వసంత పంచమి రోజు దగ్గరలో ఉన్న దేవాలయంలో అర్చకుడికి, అది ఏ దేవాలయం అయినా పర్లేదు, అర్చకుడికి వస్త్రదానం, తెలుపు అంటే తెల్లటి పంచ లేదా లేదా టవలు దానం చేయండి. అలాగే మనం పండుగల్లో రథసప్తమి పదహారో తారీఖు రథసప్తమి, సప్తమి మధ్యాహ్నం మూడున్నర వరకు ఉందంటే ఆల్మోస్ట్ పూర్తిగా ఉన్నట్టే. అయితే భరణీ నక్షత్రము, సప్తమి ప్లస్ అష్టమి కూడా వచ్చే అవకాశం ఉంది ఈరోజు. అండ్ మీకు ఇక్కడ వారం వచ్చేసి శుక్రవారము రథసప్తమి రావడం చాలా మంచిది. ఈ రథసప్తమి రోజు చేసుకోవాల్సినటువంటి పరిహారాలంటే తప్పనిసరిగా మాడుకి కొంచెం నువ్వుల నూనె రాసుకొని తలస్నానం చేయాలి. కొంతమంది ప్రాంతీయ ఆచారంలో జిల్లేడాకులని, బియ్యం కొన్ని, నల్ల నువ్వులు కొన్ని, రేగి పండ్లని ఇలా రకరకాలు పెట్టుకుంటారు. అది కూడా మంచిదే. కానీ ఈసారి ఈ రథసప్తమికి వచ్చిన ముహూర్తంలో తప్పనిసరిగా రవి యోగము, లగ్నాంశ యోగము అనేది కలగాలి అంటే నేను చెప్పినట్టు ఈ చిన్న పరిహారం చేయాలి. నెత్తికి నూనె రాసుకొని స్నానం చేయటం. ఈ చిన్న పరిహారం రథసప్తమి రోజు తప్పకుండా ఆచరించిన తర్వాతే మీరు టీ, కాఫీ ఇవన్నీ కూడా పెట్టుకోండి. నెత్తికి నూనె రాసుకొని తలస్నానం చేయాలి. ఇంకా ప్రాంతీయ ఆచారాన్ని బట్టి మీరు చేసుకోండి, మీ పెద్దవాళ్ళు చెప్తారు. అలాగే ఇక మనకు ఈ నెలలో ఇంకో పండుగ భీష్మ ఏకాదశి ఇరవయో తారీఖు. ఈ భీష్మ ఏకాదశి అనేది ఈసారి ఇరవయో తారీఖు ఏకాదశి ఆరుద్ర నక్షత్రంలో వచ్చింది.
అయితే ఈ భీష్మ ఏకాదశి రోజు ఆరుద్ర నక్షత్ర కలయిక ఉంటే ఇరవయో తారీఖు భీష్మ ఏకాదశి. ఈరోజు తలస్నానం చేయటం, ఉపవాసం ఉండడం. ఉపవాసాల్లో మూడు పద్ధతులు ఉన్నాయి. ఒకటి కటిక ఉపవాసం, అసలు ఏం తినొద్దు తాగొద్దు. రెండోది పాలు, టీ, కాఫీలు తాగొచ్చు. మూడోది టిఫిన్ చేయొచ్చు. అంటే టిఫిన్ వరకు ఆప్షన్ ఉంది. అసలు చేయకపోయిన దానికన్నా ఇప్పుడు మనం ఏదో కటిక కటికంగా ఉండేవి చెప్తాం, అన్నం తినొద్దు, అసలు ఏం తినొద్దు. అసలు చెయ్యకపోయే పోవడానికన్నా కూడా కొంచెమన్నా చేస్తే బాగుంటుంది కదా. భీష్మ ఏకాదశిలో తలస్నానం చేసి కటిక ఉపవాసం ఉన్నా, ఏదైనా liquid items, juice, tea, coffee ఇలా తీసుకుంటూ ఉన్నా, లేదా టిఫిన్ మాత్రమే, అంటే ఉప్మా, పూరి, దోశ, ఇడ్లీ ఇలా ఇలా ఏదో ఒకటి తిని ఉన్నా వాళ్ళు వాళ్ళు చేసినటువంటి కర్మని బట్టి ఆ ఫలితం వెంటనే దక్కుతుంది. ఇంకొకటి, తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లో ఈ భీష్మ ఏకాదశి రోజు తలస్నానం మర్చిపోవద్దు. జై గురు దత్తాత్రేయ. సారీ శివ, ఇక్కడ జై గురు దత్త తీసే, ఫెస్టివల్స్ ఫెస్టివల్స్ కదా. అలాగే ఈ నెలలో ఇంకా మనం పండుగలు చూసినట్లయితే ఈ మాఘ పౌర్ణమి కూడా ఒక పర్వదినమే. చాలామంది ఈ మాఘ పౌర్ణమి రోజు తలస్నానం చేస్తూ ఉంటారు, నదీ స్నానం చేస్తూ ఉంటారు. అయితే ఈ మాఘ పౌర్ణమి రోజు ఈసారి మనకు ఏ విధంగా వచ్చింది, ఎన్నో తారీఖు మాఘ పౌర్ణమి? ఇరవై నాలుగో తారీఖు. ఈ నెలలో ఇరవై నాలుగో తారీఖు ఈ మాఘ పౌర్ణమి వచ్చింది. ఈ మాఘ పౌర్ణమి రోజు పర్వదినం కదా, మనం ఏం చేసుకోవాలి అంటే పౌర్ణమి సాయంత్రం వరకు ఉంది, మఖా నక్షత్రం వచ్చింది, శనివారం కలయిక. ఈ మాఘ పౌర్ణమి రోజు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే చాలు. తలస్నానం చేయండి, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. ఈ చిన్న ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు, చాలా మార్పు వస్తుంది. ఈ నెలలో పండుగలు మనం వివరించుకున్నాం, వాటికి ఆ రోజు ఏం చేసుకోవాలి అన్నది కూడా మనము తప్పకుండా దాన్ని వినే ఉంటాము. అలాగే లాస్ట్ పండుగ ఈ నెలలో సంకటహర చతుర్థి. ఈ నెలలో చివరి పండుగ సంకటహర చతుర్థి అంటే గణపతికి చాలా ఇష్టం. అయితే ఈ నెలలో ఇరవై నాలుగు మాఘమాసంలో పౌర్ణమి అనేది సంభవిస్తుంది. అలాగే ఇరవై ఎనిమిదో తారీఖు చవితి ఉంది, అది రాత్రి వరకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ గణపతి యొక్క లగ్న యోగము అంటే సంకటహర చతుర్థి అన్నది ఈ నెలలో చివరి పండుగ. చిత్తా నక్షత్రంతో పాటు సంకటహర చతుర్థి రావడం చాలా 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 మంచిది. చాలా అంటే చాలా మంచిది. దగ్గరలో ఉంటే గణపతి దేవాలయానికి వెళ్ళండి, లేదా గణపతి అష్టోత్తరం చదువుకోండి. ఈరోజు గణపతి అష్టోత్తరం చదివినా గణపతి దేవాలయంకి వెళ్ళినా చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడ మామూలుగా ప్రతి నెల సంకటహర చతుర్థి వస్తుంది, కానీ ఇక్కడ ఏమైపోయింది అంటే ఈ సంకటహర చతుర్థి మీ అంటే మీరు ప్రత్యేకంగా ఎందుకు దీన్ని తీసుకోవాలి అంటే చవితితో పాటు చిత్తా నక్షత్రం వచ్చింది, అది చాలా చాలా పవర్ఫుల్. అలాగే గణక గణపతికి ప్రీతి అయిన బుధవారం వచ్చింది. అంటే మూడు పవర్ఫుల్గా ఫలితాలు, ఈ మూడు పవర్ఫుల్గా ఫలితాలు ఇచ్చాయి అని నేను నమ్ముతాను. తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లో పండుగలు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఏంటి అన్నది తెలుసుకున్నాం కదా. అలాగే నేను చెప్పిన ఈ చిన్న చిన్న పరిహారాలు ఆ రోజు ఆచరించండి, చాలా మంచిది. ప్రతి మీరు ముందుగా ప్రతి నెల మీకు సంపూర్ణ రాజయోగం కలగడానికి కొన్ని మూలమంత్ర పూజలు ఉంటాయి, అవి కూడా మేము వాళ్ళకి చెప్పి చేయిస్తున్నాం. మీరు ఇంకేం చేయక్కర్లేదు, సంపూర్ణ యోగాన్ని మీరు పొందుతారు. పండుగల్లో చెప్పిన పరిహారాల ద్వారా కొంత, జాతక విశ్లేషణ ద్వారా కొంత, అసలు బాగా కష్టాలు ఉన్నాయి అంటే మీ వేలిముద్రలు తీసుకొని కూడా కొంత, అలా ఎన్నో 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 విషయాలు మీకు అందిస్తాను. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి నెల పండుగల గురించి చెప్తాను, నక్షత్రాల గురించి, రాసుల గురించి అన్నీ వస్తాయి. మీకు ఏదైనా ఉపయోగపడితే నేను ధన్యుణ్ణి. దత్తార్పణమస్తు. నమస్కారం.
అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వాళ్లకు గమనిక, మనం చేసే పరిహారాలన్నీ సామూహికంగా అందరికీ చెప్పబడినటువంటివి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. మానవ జన్మ, నేను కానీ మీరు కానీ ఎవరు జన్మనెత్తినా ఒక కర్మదోషంతోనే పుడతాం. ఆ కర్మదోషము విముక్తయ్యి మనకు అనేక కష్టాలు పోవాలంటే జాతకమే దానికి బలమైన ఆధారం. కావున ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో వాళ్ళకు విపరీతంగా, అంటే ఈ ఛానల్ చూడండి, దీంట్లో చెప్పిన పరిహారాలు చేయండి, ఓకే, అయినా కూడా మీ కష్టాలు తొలగలేదు, లేదా విపరీతంగా కష్టాలున్నాయి, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, అమ్మాయి విషయంలో, అబ్బాయి విషయంలో, ఇలా అనేక విషయాల్లో సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు తప్పకుండా మీ జాతకాన్ని పరిశీలింప చేయించండి. ఈ భూమండలం పైన జన్మించిన ప్రతి ఒక్కరూ వారి జాతకాన్ని చూయిస్తారు చాలా వరకు, అంటే ఇక నమ్మకాలు లేని వాళ్ళు తప్ప. జాతకం చూస్తే అనేక అనేక విషయాలు మనకు తెలుస్తాయి. మీరు కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ జాతక వివరాలు ఇవ్వండి. తప్పకుండా నేరుగా నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. జై గురు దత్తాత్రేయ.